విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, చివరిగా ఒక మాట చెప్తున్నాను అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం రాకముందు అందరికీ ఆశ ఉండే అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రం అంటే, ఎందుకంటే ఆ రోజు ఆశలు కూడా ఆ రకంగా అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడినాయి. ఈ రాష్ట్రంలో మూడు లక్షల ఉద్యోగాలు వాళ్ళు ఉన్నారు, ఇంకొక మూడు మనం క్రియేట్ చేసుకుంటాం, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ మూడు ఈ మూడు ఆరు అయిపోతాయంటే నిజంగా ఆరు లక్షల ఉద్యోగాలు వస్తాయి అనుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేటుకి పోని, కానీ ఏ ఉద్యోగాలు ఎట్లొచ్చినాయో ఏమొచ్చినాయో నేను సంఖ్య జోలికి వెళ్ళా. కానీ అధ్యక్ష, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ అనే పదం వినిపించకూడదని, ఆ పదం లేకుండా చేస్తానని ఆనాడు పాలించినటువంటి ప్రభుత్వ పెద్దలు గొప్పగా మాట్లాడారు. ఏకంగా కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కన్నా ఒక అడుగు ముందుకేసి ఈ రాష్ట్రంలో పన్నెండు యూనివర్సిటీలలో ఇరవై సంవత్సరాలుగా కాంట్రాక్టు పద్ధతిపై పనిచేస్తున్నటువంటి దాదాపు పన్నెండు వందల మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేస్తామని, కాని పక్షంలో ఉద్యోగ భద్రతతో కూడిన యూజీసీ పే స్కేల్తో వర్తింపజేస్తామని చెప్పిండ్రు. కానీ ఇంతవరకు జరగలేదు. కాబట్టి వారి గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు పాజిటివ్గా ఆలోచించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే అధ్యక్ష, విద్యా వ్యవస్థలో గొప్పగా సేవలు అందిస్తున్నటువంటి సర్వశిక్ష అభియాన్కు సంబంధించినటువంటి ఇరవై వేల మందికి మీరిచ్చిన హామీలే అమలు చేయాలని, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు పడుతున్నటువంటి బాధలు, ఆశా కార్యకర్తల బాధలు, ఈరోజు రిసోర్స్ పర్సన్లుగా మున్సిపాలిటీలలో సేవ చేస్తున్నటువంటి వాళ్ళు, హోంగార్డులకు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. వారిని కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద కూడా ప్రభుత్వం ఆలోచించాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. పంచాయతీరాజ్ ఇది చాలా మూలస్తంభం అధ్యక్ష. గ్రామీణ వ్యవస్థ రాష్ట్ర అభివృద్ధికి మూలస్తంభం. గ్రామీణ వ్యవస్థ రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ఆర్థికంకు మూల వ్యవస్థ అయినటువంటి పంచాయతీరాజ్ ఈరోజు కుప్పకూలిపోయింది అధ్యక్ష. ఏ గొప్ప ఆలోచనతోనైతే డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ పంచాయతీలను, స్థానిక సంస్థలను గొప్పగా తీర్చిదిద్దుకుంటామని పార్లమెంట్లో చట్టమైందో, ఈరోజు గ్రామ పంచాయతీల మున్సిపాలిటీల పరిస్థితి చూస్తే ఘోరం అనిపిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, గ్రామ పంచాయతీలలో ఎన్నికలు లేవు, చిల్లి గవ్వాలేదు. ఆ గ్రామ పంచాయతీకి ఇన్ఛార్జీలు ఉన్నటువంటి ఆఫీసర్లు వాళ్ళంతా కూడా పాపం చాలీ చాలని జీతాలతోని వాళ్ళుంటే వాళ్ళే ఈరోజు ట్రాక్టర్లకు డీజిల్ వేయాలా, బల్బులు పెట్టాలా, ఈ రకంగా చిన్న చిన్న రిపేర్లకు కూడా డబ్బులు లేకుండా చిల్లి గవ్వ లేకుండా గ్రామ స్వరాజ్యం ఆ రకంగా కొట్టుమిట్టాడుతున్నది. చివరికి అధ్యక్ష, పనులు చేసినటువంటి మాజీ సర్పంచులు బిల్లులు రాక, చేసిన అప్పులు కట్టలేక, అవమానాలు భరించలేక నాయకుడుగా ఉండి నలుగురికి ధైర్యం ఇచ్చే సర్పంచే ఆత్మహత్య చేసుకున్నాడు అంటే ఒక్కసారి సభ ఆలోచించాలని మీ ద్వారా గౌరవంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. వాళ్ళ బాధలు తీర్చాలా, చిన్న చిన్న పనులు చేసినటువంటి అమ్మ ఒడి కావచ్చు, మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన కొత్త పేరు పెట్టింది, పాఠశాలలు రిపేర్లు చేస్తే, పాఠశాలలో పనులు చేస్తే చిన్న చిన్న కాంట్రాక్టర్లకు బిల్లు వస్తలేవు అంటే దాని మీద ప్రభుత్వం ఆలోచించాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
సంక్షేమం గురించి చెప్పేటప్పుడు మీరు పద్దు మీదనే మాట్లాడాలా, మిగతా విషయాల మీద మాట్లాడితే పద్దుల మీద మీరు డీవియేట్ అయితే సమయం అంతా పోతుందని గౌరవ పెద్దలు చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. అధ్యక్ష, నేను ఎందుకు ఆర్థికం మీద చెప్పినానంటే బడ్జెట్లో పెట్టినటువంటి పద్దు మీద రాష్ట్ర ప్రజలకు బాగా ఒక రకమైనటువంటి నమ్మకం ఉంటుంది. ఎందుకు ఆ నమ్మకం ఉంటుందంటే అధ్యక్ష, ప్రభుత్వం మాట ఇస్తున్నది కాబట్టి ప్రభుత్వం మాట తప్పదేమో అనుకుంటాం. చాలా గొప్పగా చెప్తారు అధ్యక్ష, గతంలో మాట్లాడిన వాళ్ళు ఈ రోజు ఉన్నోళ్ళు ఏమంటారంటే తెలంగాణ రాష్ట్రాన్ని మేము ఎక్కడికో తీసుకెళ్ళినాం, పది సంవత్సరాలు పరిపాలించాడు. అధ్యక్ష, ఈరోజు మనకున్నటువంటి జిఎస్టిపిలో తెలంగాణ రాష్ట్రం ఈరోజు మనకన్నా గొప్ప ఆర్థిక వ్యవస్థ మహారాష్ట్ర, మనకన్నా గొప్ప ఆర్థిక వ్యవస్థ ఒడిశా, గుజరాత్. వాళ్ళకు ఉన్నటువంటి జిఎస్డిపిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మహారాష్ట్ర ఇరవై శాతం ఉన్నది అధ్యక్ష, ఒడిశా పన్నెండు శాతం ఉన్నది అధ్యక్ష, గుజరాత్ పదిహేను శాతం ఉన్నది. తెలంగాణ ఎంత ఉన్నదో తెలుసా అధ్యక్ష? నలభై ఐదు శాతం. ఎట్లుంటుంది అధ్యక్ష? గొప్పగా చెప్తున్నారు కదా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ప్రయాణింపజేస్తామని. గతంలో పాలించిన వాళ్ళు చెప్పిండ్రు, ఈ రోజు పాలిస్తున్న వాళ్ళు చెప్పిండ్రు. ఇంత గొప్పగా మీరు పరిపాలిస్తే ఈ భారత దేశంలో ఏ దేశం చేయనటువంటి అప్పు చేసారు కదా. ఎఫ్ఆర్బిఎం తెలియదు అధ్యక్ష కామన్ మెన్కు, జిఎస్డిపి తెలియదు అధ్యక్ష కామన్ మెన్కు, అప్పులు ఏ రకంగా వస్తాయో తెలియదు అధ్యక్ష. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మా మంచి గురించి ఆలోచిస్తాయన్న విషయం మాత్రమే తెలుస్తాయి అధ్యక్ష. అధ్యక్ష, ఎఫ్ఆర్బిఎంకు సంబంధం అధికారులు ఎందుకు అధ్యక్ష? నాయకుడు తప్పు చేస్తేనే సవరించడానికి అధికారులు ఉంటారు. కానీ ఉన్నటువంటి అధికారులు ఎక్కడికెళ్ళి ఎంత అప్పు తెచ్చినా కూడా కిమ్ము వరకుండా నేనేదైనా ఎదురు చెప్తే నాకు కావాల్సినటువంటి పోస్టింగ్ రాదేమని ఆ రకమైనటువంటి ఆలోచనలతో భయపడి పనులు చేస్తే మీరు ప్రభుత్వానికి సరైన రీతిలో సలహాలు సూచనలు ఎక్కడ ఇవ్వగలుగుతారు? ఎఫ్ఆర్బిఎంకు సంబంధం లేకుండా అధ్యక్ష అప్పులు తెచ్చేటప్పుడు కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ఈరోజు భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం కూడా అంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెట్టి అప్పులు తీసుకురాలేదు అధ్యక్ష. ప్రభుత్వం తీసుకునేటట్టు అప్పుకు పదకొండు శాతం వడ్డీ కడతారా? ఇది అసలు భారతదేశంలో ఏ రాష్ట్రం అన్నా ఇంత పదకొండు శాతం అప్పు పెట్టి అప్పు వడ్డీ పెట్టి అప్పులు తెచ్చినాయా? ఈరోజు అన్ని అప్పులు చేసి విపరీతమైనటువంటి వడ్డీలతో అప్పులు చేశారు కాబట్టి రాష్ట్రం ఈ రకంగా తయారైంది. ఈ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు అప్పులు తెచ్చేటప్పుడు అప్పులు తెచ్చేటప్పుడు
కంక్లూడ్ చేయండి వెంకటరావు, ముగించండి.
ఓకే ఓకే అధ్యక్ష, నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏం చెప్తున్నానంటే అప్పులు తీసుకొచ్చేటప్పుడు జాగ్రత్తలు వహించాలని చెప్తున్నా. ప్రభుత్వం తెచ్చేటటువంటి అప్పు ఐదు శాతంకే అప్పు దొరుకుతుంది, నాలుగు శాతంకి అప్పు దొరుకుతున్నది. పదకొండు శాతం అప్పు ఎట్లా చేస్తారు అధ్యక్ష?
నేను అందుకే మీరు కూడా తక్కువేం చేస్తలేరు. మీరు సంవత్సరం తిరగ ముందే పదిహేను నెలలనే లక్ష యాభై లక్ష అరవై వేల కోట్లు అప్పు చేసారు. ఎందుకంటే మీరు కూడా ఏడెనిమిది లక్షల కోట్ల అప్పు చేయబడుతుంది కాబట్టి మీకు సలహాలు సూచనలు ఇస్తున్నా, తక్కువ వడ్డీ ఆ వడ్డీలో కొంచెం చూసుకోండి, రాష్ట్ర ప్రజల మీద భారం వేయకండి. ఈ రకంగా సంక్షేమ పథకాలు అమలు కావాలంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా కావాలా. మరి అదేవిధంగా ఈ క్యాన్సర్ స్టేజ్లో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ స్టేజ్లో ఉన్నది నిర్ధారించుర్రి. అది మొదటి స్టేజ్లో ఉన్నదా, చికిత్సకు అనుకూలంగా ఉన్నదా, అసలు ఈ చికిత్స చేస్తే కూడా బతికేటటువంటి పరిస్థితిలో ఉన్నదా లేదా, ఏ స్టేజ్లో ఉన్నదో క్యాన్సర్ స్టేజ్ దాన్ని డిక్లేర్ చేయాలా. లేకుంటే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్షమించరు. మీరు చేసినటువంటి వాగ్దానాలు నెరవేరాలంటే మీరు సరి అయినటువంటి మార్గంలో ప్రయాణించాలని ఈ మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. Thank you.